Hi friends, welcome to Archana's Kammani Ruchulu. పచ్చడి చూసారా, సూపర్ టేస్టీగా ఉంది. సింపుల్గా చాలా టేస్టీగా హెల్దీగా ఇన్స్టెంట్గా ఈ రెసిపీని చూసేద్దామా, ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బీరకాయని తీసుకున్నాను నేను. బాగా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. అవి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ అందులోకి జీలకర్ర, ఉద్దిపప్పు, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మెంతులు కొన్ని హాఫ్ టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ అన్ని వేసుకోండి చాలు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోండి. కరివేపాకు అన్నిటినీ, అలాగే పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా ఎండుమిర్చి కూడా వేసాను నేను. మీరు ఏదో ఒకటైనా వేసుకోవచ్చు అనమాట, మీ టేస్ట్ని బట్టి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు తొక్క మొత్తం తీసేయకుండా కొంచెం తీసేయండి చాలు. ఎందుకంటే తొక్కలో కూడా చాలా హెల్తీగా విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వేస్ట్ చేయకుండా జస్ట్ అలా. తర్వాత చింతపండు, పసుపు వేసి వీటిని కొంచెం మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట మనకి. కొంచెం మగ్గిన తర్వాత పల్లీల ప్లేస్లో నువ్వులైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కారం వేసా, స్పైసీనెస్. తర్వాత ఉప్పు వేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిపోయినాయి, చాలా టేస్టీగా ఉంది, డిఫరెంట్గా కూడా ఉంది. పల్లీల బదులు నువ్వులు వేసుకున్నా కూడా టేస్ట్ సూపర్గానే ఉంటుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసేసుకుందాం అన్నీ. మరి ఫైన్ పేస్ట్ చేయకండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఇలా చేసి పెట్టండి, హెల్దీ అనమాట. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఇంకొకటి బరకగా ఒకసారి అలా గ్రైండ్ చేయండి చాలు. అంతే, బీరకాయ చట్నీ రెడీ. తింటే అమృతం ఉన్నట్టే ఉంటుంది అనుకోండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. మీరు చాలామంది నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా కొత్త కొత్త recipes, easy recipes and healthy recipes చేసి మీకు చూపిస్తాను అనమాట. అలాగే చట్నీకి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. దానికోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మినప్పప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి.
ఇంగువ కొంచెం ఉన్నవాళ్ళు. మనకి ఇలాంటి పచ్చళ్ళు అంటేనే చాలా చాలా ఇష్టం కదా ఆంధ్రాలో. కాబట్టి కంపల్సరీగా చేసుకొని ఇలా వేడి వేడి అన్నం పెట్టుకొని ప్లీజ్ లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Thank you so much.